తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? 4Sides TV app, download it.
Good evening, welcome to 4 Sides TV. You are watching News Twilight with me Avinash Janagama. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. అల్లు అర్జున్ నాంపల్లి కోర్టుకు హాజరు. ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీసుల ముందు వ్యక్తిగతంగా హాజరు. విద్యా వైజ్ఞానిక ప్రదర్శన ఏర్పాటు, ఇలాంటివి అభివృద్ధికి తోడ్పాటు. అర్హులైన వారికి పథకాలు 1,25,00,000 పంపిణీ. తలసేమియాతో జాగ్రత్త, ఉచితంగా వైద్యం అందించడానికి చారిటబుల్ ట్రస్ట్. డీటెయిల్స్ చూద్దాం. శ్రీ సత్యసాయి గురుకుల పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన తూర్పుగోదావరి జిల్లా విద్యా వైజ్ఞానిక ప్రదర్శన సౌత్ ఇండియా సైన్స్ ఫెస్ట్ 87 ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో విజ్ఞాన ప్రదర్శనకు ముఖ్య అతిథులుగా కలెక్టర్ పి ప్రశాంతి, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నల్లిమిల్లి రామకృష్ణారెడ్డిలు హాజరై ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి విద్యార్థులచే రూపొందించిన ప్రాజెక్టులని పరిశీలించి అభినందించడం జరిగింది. ఇటువంటి ప్రదర్శనలు ఒకరోజు కాకుండా కనీసం 3 రోజుల పాటు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఫిజిక్స్, రసాయన శాస్త్రం, గణితం, earth, space science, environmental science, engineering, bio science, biochemistry, computer science అంశాలపై ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ప్రదర్శించిన వాటిని పరిశీలించి వాటి ఆలోచనలు తెలుసుకున్నారు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ విజ్ఞానాన్ని, ఆవిష్కరణలను దేశ జాతి అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యేలా కృషి చేయాలన్నారు. విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని ఇటువంటి సైన్స్ ప్రదర్శనలో విద్యార్థులు పాల్గొనడం ద్వారా నైపుణ్యాన్ని పెంపొందించడంకు దోహదం చేస్తాయని తెలిపారు. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. నటుడు అల్లు అర్జున్ మధ్యాహ్నం శనివారం నాంపల్లి కోర్టుకు హాజరయ్యారు. ఆయన మామ చంద్రశేఖర్ రెడ్డితో కలిసి కోర్టుకు వచ్చిన అల్లు అర్జున్ బెయిల్ పూచీకత్తు పత్రాలు న్యాయమూర్తికి అందజేశారు. సందేహ థియేటర్ వద్ద తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్కు నాంపల్లి కోర్టు శుక్రవారం షరతులతో కూడిన బెయిల్ను నిన్న మంజూరు చేసిన విషయం తెలిసిందే. 50,000 రూపాయల చొప్పున 2 పూచీకత్తులు సమర్పించాలని ఆదేశించింది. సాక్షులను ప్రభావితం చేయవద్దని, కేసును ప్రభావితం చేసేలా వ్యాఖ్యలు చేయొద్దని స్పష్టం చేసింది. ప్రతి ఆదివారం 2 నెలల పాటు చిక్కడపల్లి పోలీసుల ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని షరతు విధించింది. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ వ్యక్తిగతంగా కోర్టుకు వచ్చి పూచీకత్తు పత్రాలు సమర్పించారు.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేదని, అధికారంలోకి వస్తే ప్రతి బిడ్డకు 15,000 రూపాయలతో తల్లి వందనం పేరుతో ఇస్తామని చెప్పినట్టుగా తెలిసింది.
పేద విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి. నశించాలి. పేద విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి. పేద విద్యార్థులకు 15,000 వెంటనే ఇవ్వాలి. తల్లికి వందనం పేద విద్యార్థులకు 15,000 వెంటనే ఇవ్వాలి. 15,000 వెంటనే.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేదని, అధికారంలోకి వస్తే ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు తల్లి వందనం పేరుతో ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి 8 నెలలు గడిచిన హామీ గాలికి వదిలేశారని ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏఐఎస్ఎఫ్ అనంతపురం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హనుమంతరాయుడు, కుల్లాయి స్వామి మాట్లాడారు. తాము అధికారంలోకి వస్తే సూపర్ 6 హామీలతో భాగంగా ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు చెల్లిస్తుందని విద్యార్థుల తల్లిదండ్రులకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం విద్యా సంవత్సరం ప్రారంభమై 6 నెలలు కావస్తున్న ఇంతవరకు తల్లికి వందనం పైన రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడకపోవడం బాధాకరమన్నారు.
వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు అందరూ కూడా విద్యారంగానికి పెద్దపీట వేస్తారని చెప్పి ఎంతో పడిగాపులు కాస్తే మరి చివరకు విద్యార్థులకు కేవలం శూన్యం మాత్రమే మిగిలింది. దాన్ని నిరసిస్తూ ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం ముందు అర్ధనగ్న ప్రదర్శన చేయడం జరిగింది. గత ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళ జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకు మోసం చేశాడు. నేను అధికారంలోకి వస్తే అది చేస్తాను, అక్క, అమ్మ, చెల్లి, తమ్ముడు ఓట్లేయండి అని చెప్పి వాళ్ళ విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు నమ్మబలికి మేము అధికారంలోకి వస్తే కేవలం జగన్మోహన్ రెడ్డి ఒకరికి మాత్రమే అమ్మ ఒడి ఇస్తా ఉన్నారు. మేము అధికారంలోకి వస్తే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి ప్రతి సభలలో, ప్రతి సమావేశాలలో మరి బహిరంగంగా చెప్పినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు వాళ్ళ అధికారంలోకి వచ్చి మాయ మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి 8 నెలలు గడుస్తా ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కూడా తల్లికి వందనం ఇస్తున్నటువంటి 15,000 పైన ఏమాత్రం కూడా మాట్లాడుకోకుండా మరి నిన్నటి రోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో ఈ విద్యా సంవత్సరం తల్లికి వందనం ఇయ్యము, నెక్స్ట్ జూన్ మాసంలో ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. దాన్ని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఇస్తా ఉన్నాం.
లేదంటే ఫుల్ స్క్రిప్ట్.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పేద తరగతి, మధ్య తరగతి, బడుగు బలహీన చెందినటువంటి చాలా మంది విద్యార్థుల తల్లిదండ్రులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 15,000 రూపాయలు వస్తుంది, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది 15,000 రూపాయలు ఇస్తాయని చెప్పేసి ఎంతో ఆశతో విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా కార్పొరేట్ బడులలో విద్యార్థులు చేర్పించారు. 15,000 రూపాయలు వస్తున్నటువంటి ఆశతో ఆ డబ్బుతో ఫీజులు కట్టించాలని చెప్పి కోరిక ఉంటే.
హుస్నాబాద్ పట్టణంలోని 93వ సర్వే నెంబర్ గల ప్రభుత్వ భూమిలో కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు అక్రమంగా మొరం పోసి చదును చేసి రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులపై హుస్నాబాద్ రెవెన్యూ మున్సిపల్ అధికారులు, స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ చర్యలు తీసుకోవాలని హుస్నాబాద్ సిపిఐ పార్టీ డిమాండ్ చేసింది. లేకుంటే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జెండాలు పాతి పేదవాళ్లకు గుడిసెలు ఇప్పిస్తామని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గడిపే మల్లేష్ అన్నారు.
ఫోన్ చేస్తే ఇది దారుణది కాబట్టి ఇక్కడ దాకా దారుణ.
హుస్నాబాద్ పట్టణంలోని 93 సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి మోడల్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి ఈ భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా చేసి దీన్ని రిజిస్ట్రేషన్ చేయించేటువంటి పరిస్థితికి వచ్చిందంటే, హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ప్రభుత్వ భూమి ఇట్లా అన్యాక్రాంతం అవుతుంటే సంబంధిత రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి మేము సిపిఐ పార్టీ వైపున ప్రశ్నిస్తున్నాం. ఏదేమైనా ఇది చాలా విలువగల భూమి. ప్రభుత్వ భూములు పట్టణంలో దొరకడం గుంట కూడా లేని పరిస్థితి ఉన్నాయి. ఇక్కడ ఈ భూమి ఉండగా కూడా దీన్ని కాదని సమీకృత భవనం గాంధీనగర్లో కట్టినారు. అలాంటి భవనాలు కట్టే పరిస్థితి లేదా? కట్టాల్సిన అవసరం లేదా? ఇంకా పేదలకు ఇళ్ల స్థలాలు లేవు, పేదలకు ఇవ్వాల్సిన అవసరం లేదా? గత 10 ఏళ్ళుగా
రాజన్న సిరిసిల్ల జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ చేరుకున్నారు. కాగా ఈ నెల 6వ తమ కార్యాలయంలో హాజరవ్వాలని ఏసీబీ నోటీసులు జారీ చేసింది.
కొద్దిగా సైడ్ చేయండి వాళ్ళు. జోహార్లు స్వామి వివేకానంద గారికి, స్వామి వివేకానంద ఆశయాలను, స్వామి వివేకానంద ఆశయాలను జోహార్లు స్వామి గారికి.
గుంటూరు కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో గందరగోళం జరిగింది. సమావేశం నుంచి కమిషనర్ వెళ్లిపోయారు. డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పిన అధికారుల సమాచారంపై డిప్యూటీ మేయర్ తృప్తి చెందలేదు. అధికారులపై డైమండ్ బాబు ఘాటు పదాలు వాడుతూ ప్రశ్నించారు. డైమండ్ బాబు వ్యాఖ్యలకు నిరసనగా సమావేశం నుండి కమిషనర్, అధికారులు వెళ్లిపోయారు.
ఇది మామూలుగా అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అంటే ఇది అవును స్వామి, అవును స్వామి, అవును అడుగుతాను కదా నేను. అవును కాదండి, కాదు సార్, మీరు చూసారా? మమ్మల్ని అనండి, మమ్మల్ని ఎందుకండి కాదండి. మేము పబ్లిక్ రిప్రజెంటేటివ్, మీరు పబ్లిక్ సర్వెంట్స్, మీరు పబ్లిక్ సర్వెంట్స్.
అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేస్తున్నామని పటాన్చెరు శాసనసభ్యుడు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరువు నియోజకవర్గ పరిధిలో వివిధ గ్రామాలు, డివిజన్లు, మున్సిపాలిటీలకు చెందిన 125 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాది ముబారక్ పథకాల ద్వారా మంజూరైన 1,25,00,000 రూపాయల విలువైన చెక్కులు ఆయన పంపిణీ చేశారు. నిరుపేదల ఆర్థిక అభ్యున్నతికి లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని పేర్కొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు పారదర్శకంగా అందజేస్తున్నామని తెలిపారు.
ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు 111, 14 అమీన్పూర్ మండలం 1,25,00,000 రూపాయలు పైచిల్కు ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది ప్రభుత్వం తరఫున మీ ఆడబిడ్డ పెళ్లి కోసం ఇస్తున్న చెక్స్ మీరు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని మీరు ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ చెక్కులు పటాన్చెరు మండలం 10 మంది, అమీన్పూర్ మండలం.
తూర్పుగోదావరి జిల్లా కడియం ప్రాంతానికి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తోందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. కడియపులంక గ్రామం జాతీయ రహదారి కాల్వగట్టు నుంచి ఏటిగట్టు వరకు 1,85,00,000తో నూతనంగా నిర్మించబోయే 1 కిలోమీటర్ నిడివిగల నూతన రహదారిని మంత్రి కందుల దుర్గేష్ స్థానిక శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరితో కలిసి శంకుస్థాపన చేశారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు నిధులు సమకూర్చడం జరిగిందన్నారు. తద్వారా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో రహదారులు మంచిగా రూపుదిద్దుకుంటున్నాయని అన్నారు. గత ప్రభుత్వం ఏ ఒక్క రోడ్డు నిర్మాణాన్ని చేపట్టలేకపోవడం వల్ల అనేక వాహనాలు ప్రయాణాలకు చాలా ఇబ్బందులు ఎదుర్కొందన్నారు.
ఈరోజు గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా ముందుకు సాగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కొత్త పుంతలు దొక్కుతూ ఉన్నాయి. గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా చంద్రబాబు గారి నాయకత్వంలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా పవన్ కళ్యాణ్ గారు వేగం పెంచి ఈ రోజున పనులు చేయిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈ రోజున ఏటిగట్టు నుంచి మనకి హైవే దాకా కూడా 1,85,00,000 రూపాయలతో ఎంఎన్ఆర్జీఎస్ పనికి మన మంత్రులుగా మన సోదరులు దుర్గేష్ గారి నాయకత్వంలో 1,85,00,000 రూపాయలు శాంక్షన్ అయినాయి. దాని సారథ్యంలో ఇవాళ శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇప్పుడే బొమ్మూరులో 1,50,00,000 రూపాయలతో ఇవాళ శంకుస్థాపన చేశాం. కేవలం 10 కొబ్బరికాయలతో 1,50,00,000 రూపాయలు వర్క్ చేశాం. శిలాఫలకాల కంటే ముఖ్యమైన ఇవాళ గ్రామస్తులు సరదాగా ఇక్కడ పెట్టుకున్నారు, కానీ పనులే ముఖ్యం, క్వాలిటీ ముఖ్యం, 10 మందికి ఉపయోగపడటం ముఖ్యం. దీనివల్ల ఇక్కడ సొసైటీలు ఉన్నాయి, నర్సరీలు ఉన్నాయి, నర్సరీలు కానీ ఉపయోగం. ఇవాళ ఇసుక ర్యాంపులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఈ దారి అంత వేగంగా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ కడియాన్ని టూరిస్ట్ కేంద్రంగా అభివృద్ధి చేయడంలో ఎంతో శ్రద్ధ పెట్టి తమ్ముడు దుర్గేష్ గారు కృషి చేస్తా ఉన్నారు. త్వరలోనే సమూలమైన మార్పులు వస్తాయి. ఒక వేగవంతమైన అభివృద్ధి కేంద్రంగా కడియపులంకను తీర్చిదిద్దాలన్న లక్ష్యంలో దుర్గేష్ గారు నడుస్తున్నారు. మేము అందరం కూడా కృషి చేస్తా ఉన్నాం. ఆ ప్రకారం ముందుకు సాగుతాం సవినయంగా.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా నుంచి కోర్టు, మసీదు మీదుగా గట్టపల్లి రోడ్డు వరకు, శివాలయం నుండి జెండా చౌరస్తా మీదుగా మున్సిపల్ వరకు పలు అభివృద్ధి పనులకు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పరిశీలించారు. రానున్న రోజుల్లో సుల్తానాబాద్ పట్టణ ప్రగతిని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం సుల్తానాబాద్ అభివృద్ధి కోసం నిధులు మంజూరు అయ్యాయని అన్నారు. 3 నుంచి 6 నెలల లోగా దశలవారీగా అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని తెలిపారు.
అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర రోడ్డు వైండనింగ్, అదేవిధంగా హాస్పిటల్ షట్టర్లు ఆనుకుని ఉన్నటువంటి చివరస్తా, కోర్టు చివరస్తా, అక్కడ కూడా రోడ్డు వైండనింగ్. మనం ముందు పోతే మండల ఆఫీస్ చివరస్తా, మరి ఇటు పక్కపొంటి మండల్ పరిషత్ క్వార్టర్లు, ఆడ కూడా రోడ్డు వైండనింగ్. మళ్ళీ ముందు పోతే మదీ చౌరస్తా నుంచి వెళ్ళి గడ్డపల్లి రోడ్డు వరకు రోడ్డు వైండనింగ్ కార్యక్రమాలను మరి కలెక్టర్ గారు నేను కలిసి పరిశీలించడం జరిగింది. ఎందుకంటే ఇవాళ షట్టర్ల యజమాన్యం ఉన్నారు, మరి కాలేజ్ షట్టర్లు కావచ్చు, ఆర్అండ్బి షట్టర్లు కావచ్చు, మరి అవన్నీ కూడా హాస్పిటల్ షట్టర్లు కావచ్చు, ఇవన్నీ కూడా అందులో ఉన్నటువంటి ఎవరైతే కిరాయిదారులు ఉన్నారో రోడ్డు వైండనింగ్తో పాటు మరి దాని అంతటా కూడా సెంటర్ లైటింగ్ చేసి డివైడర్ కట్టి మరి రోడ్డును ఒక నాణ్యతగా మన హైదరాబాద్ కరీంనగర్ లెవెల్ ఎట్లయితే ఉంటుందో మన మెయిన్ రోడ్ అంతా కూడా అట్లా చేయాలని చెప్పి దాదాపు ఇప్పటికీ 2,70,00,000 శాంక్షన్ తీసుకున్నాం. కానీ ఇంకా అదనంగా ఇంకొక 2.5 కోట్లు కూడా ఖర్చు అవుతుందని చెప్పి సంబంధిత ఏఈ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఇప్పుడే చెప్పడం జరిగింది. మరి దాన్ని కూడా ఇతరత్ర నిధుల ద్వారా అంటే డబ్బులను.
పల్నాడు జిల్లా క్రోసూరు మండలం మార్కెట్ యార్డ్లో పెదకూరపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ జన్మదిన వేడుకలు జరిగాయి. ఎర్రపాలెం నుంచి క్రోసూరు 4 రోడ్ల సెంటర్ మీదుగా మార్కెట్ యార్డు వరకు భారీ ర్యాలీ జరిపారు. టీడీపీ మహిళలు పూలతో స్వాగతం పలికారు. రక్తదాన శిబిరం ప్రారంభించారు. పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన 48 కేజీల కేక్ను కట్ చేశారు. సర్వమత ప్రార్థనలతో ఎమ్మెల్యేకి ఆశీర్వచనం అందించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు వేలాది మందిగా పాల్గొన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లాలో రోజు రోజుకు తలసేమియా వ్యాధిగ్రస్తులు పెరుగుతున్నారని వారికి పూర్తిగా అవగాహన కల్పించి ఉచితంగా వైద్యం అందించడానికి ఏఎస్ఎన్ రాజు చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ నెల 11వ తేదీన తలసేమియా కేర్ సెంటర్ను ప్రారంభిస్తున్నట్లుగా ట్రస్ట్ అధినేత ఏఎస్ఎన్ రాజు వెల్లడించారు. ముఖ్యంగా గర్భవతులు, బాలింతలకు కూడా అవసరమైన తలసేమియా వ్యాధికి సంబంధించిన స్క్రీనింగ్ పరీక్షలను తాము ఉచితంగా చేయడం జరుగుతుందన్నారు. డాక్టర్ పి విధాత్రి మాట్లాడుతూ ఒక బిడ్డకు తలసేమియా వ్యాధి సంక్రమించినప్పుడు పుట్టే రెండో బిడ్డకు కూడా ఈ వ్యాధి రాకుండా ముందుగానే వైద్య పరీక్షలు చేయించుకొని చికిత్స పొందాలని సూచించారు. డాక్టర్ రాణి చంద్ర మాట్లాడుతూ తలసేమియా వ్యాధిగ్రస్తులైన వారు తరచూ రక్తమార్పిడి చేయించుకోవాల్సి ఉంటుందని, ఆ సమయంలో వారు ఎంత ఇబ్బంది పడతారో తాము స్వయంగా చూస్తున్నామని అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తలసేమియా వ్యాధిపై ముందుగానే అవగాహన కల్పించుకోవాలన్నారు.
సో దీని గురించి ప్రజల్లోకి విషయాన్ని తీసుకెళ్ళి ఇటువంటి వ్యాధితో ఎంతో ఆ పేరెంట్స్ పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఒకసారి మనము స్వయంగా కనుక చూస్తే తెలుస్తుంది. అది ప్రతి 3-4 వారాలకు ఒకసారి ఆ చిన్న పిల్లల్లో కి రెగ్యులర్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అవసరమవుతున్నప్పుడు వాళ్ళు పడేటటువంటి బాధలు ఇవన్నీ కూడా చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు. కానీ ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే ఒక ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డల్ని, భావితరాల్ని మనము తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించి డాక్టర్ గారు చెప్పినట్టుగా జెనెటిక్ సంబంధించి చాలా ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఈ జెనెటిక్ సంబంధించి ప్రత్యేకంగా మనము వేరే ఒక జెనెటిక్స్ సంబంధించి ఒక ప్రత్యేకంగా జీన్టెక్ హైదరాబాద్ డాక్టర్ ఉడుమూడి అనురాధ గారు, మెడికల్ హ్యూమన్ జెనెటిక్స్ ఆ మేడం గారు వాళ్ళ సపోర్ట్తో కూడా ఇక్కడ చాలా కార్యక్రమాలు జరుగుతాయి.
ఇలా చిన్నపిల్లలు వాళ్ళ పేరెంట్స్ పడటం, వాళ్ళ ఇబ్బందులు అన్నీ మేము చూసాము. ఇలా ఒక బేబీ ఎఫెక్ట్ అయ్యాక నెక్స్ట్ బేబీ ప్లాన్ చేసుకునే ముందు మళ్ళీ అలాంటి బేబీ కాకుండా మా బేబీ నార్మలా కాదా అని తెలుసుకుందామని చాలా మంది పేరెంట్స్ అనుకుంటారు. సో అలాంటి టైంలో మనం బేబీ కడుపులో ఉన్నప్పుడే ఉమ్మనీరు అనే టెస్ట్ చేస్తాము. ఉమ్మనీరు తీసి అది జీన్స్ టెస్టింగ్ పంపుతాము. ఆ ముందు బేబీలో ఉన్న జీన్స్ ఈ బేబీలో కూడా ఉంటే మళ్ళీ ఈ బేబీ ఎఫెక్ట్ అవుతుందని ముందుగానే మనం తెలుసుకుంటే అది ఆ ప్రెగ్నెన్సీ టర్మినేట్ చేసి నెక్స్ట్ ప్లాన్ చేసుకునే ముందు ముందుగానే జెనెటిక్ టెస్టులు చేసుకుంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ బర్డెన్ లేకుండా ముందే తెలుసుకోవటం జరుగుతుంది.
ఇందులో ముఖ్యంగా ఏం చేస్తారంటే థాలసీమియా అనే వ్యాధికి పిల్లలకు వచ్చే వ్యాధి ఇది. ఆ వ్యాధిలో ఏమవుతుందంటే వాళ్ళ రక్తం విరిగిపోతూ ఉంటుంది. ఇది జెనెటికల్ గా వచ్చిన వ్యాధి. దీనికి కారణం అనేది జీన్స్ లో ఉంటుంది. సో వాళ్ళకి అస్తమాను కూడా రక్తం ఎక్కించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మన
తనకు ప్రాణభయం ఉందని కారకులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నెమ్మికల్ గ్రామానికి చెందిన మాజీ వార్డు మెంబర్ ఎడమెల్లి మధు ఆవేదన వ్యక్తం చేశారు. నెమ్మికల్కు గ్రామానికి చెందిన కొందరు వ్యక్తుల నుంచి గతంలో పనిచేసిన గ్రామస్థాయి అధికారి ఆమె భర్త నుంచి తనకు ప్రాణభయం ఉందని అధికారులు వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. తనకు 26 గుంటల భూమికి పట్టా ఉందని, అందులో 18 గుంటల భూమి కబ్జాలో ఉన్నదని, తనకు రావాల్సిన 8 గుంటల భూమి తనకు చెందకుండా అదే గ్రామానికి చెందిన కొందరు గ్రామస్థాయి అధికారి సహకారంతో కుమ్మక్కై తనకు భూమి చెందకుండా చేస్తున్నారని వాపోయారు. తనపై సోదరుడిపై దాడి జరిగిందని ఈ పోలీస్ స్టేషన్లో అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ వారి నుంచి ఎలాంటి స్పందన లేదని తెలిపారు. ఇటీవల గ్రామంలో జరిగిన ఘర్షణలో తనను భాగస్వామ్యం చేసి కేసులో ఇరికిస్తున్నారని ఆరోపించారు.
నా పేరు ఎడవెల్లి మధు, సన్నా వీరయ్య, గ్రామం నెమ్మికలన్న. నేను ఇక్కడ మాజీ వార్డ్ మెంబర్ని గ్రామంలో. ఇక్కడ ఏం జరుగుతుందంటనా, నేను కొత్తగా వచ్చిన రమణ మేడం గారు ఇప్పుడు ఆమె ఎంపీడీఓ ఆఫీస్కి అటాచ్డ్ అయ్యారు. వారు అవకతవకలు పాల్పడ్డారని నేనేం చేసిందంటే డిపిఓ గారికి కంప్లైంట్ ఇస్తే ఈ మేడం గారు ఏం చేశారు, నన్ను చంపించడానికి రమణ గారు, భర్త, ఇక్కడ నెమ్మికల్లో ఉన్న యాదగిరి అనేటి ఆయన గ్రామ పంచాయతీ ఆయన, ప్లస్ పచ్చిపాల వెంకన్న, వీళ్ళందరూ కలిసి నన్ను చంపడానికి ప్లాన్ చేసి ఆడియోలు బయటకు వచ్చినాయి. బయటకు వస్తే నేను ఏం చేసిందంటే ఇవి తీసుకుపోయి మన ఇప్పుడు ఎస్ఐ గారు శ్రీకాంత్ గారు ఉన్నారు కదా, సారీ కంప్లైంట్ ఇచ్చాను. ఎన్నో తారీఖు ఇచ్చారంటే 11/12/2024 ఇచ్చాను కంప్లైంట్. సారు ప్రతిసారి నన్ను పిలిపిస్తున్నాడు, కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటున్నారు తప్ప వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. తీసుకోకపోగా ఊకే నన్నే పిలిపిస్తున్నారు. ఇప్పటికిచ్చి దగ్గర దగ్గర 10-12 రోజులు అవుతుంది. ఇటువరకు ఎటువంటి చర్యలు కూడా వాళ్ళ మీద తీసుకోలేదు, వాళ్ళ మీద కంప్లైంట్ ఫైల్ కాలేదు. ఇంతకు ముందే మేడంకి ఏం చేసిందంటే డిపిఓ గారికి సమాచార హక్కు చట్టం పెట్టినందుకు డిపిఓ గారికి 3వ తారీఖు నాడు నేను కంప్లైంట్ చేసిన. సార్ మేడం వల్ల నాకు థ్రెట్ ఉంది, నన్ను చంపుదామని చూస్తున్నారు, ఇందులో మెయిన్ సూత్రధారి రమణ మేడం గారు ప్లస్ పచ్చిపాల వెంకన్న ఇద్దరు ఊర్రని నేను చెప్పాను. చెప్తే కేసు పెట్టుకోపో అని నిర్లక్ష్యంగా మాట్లాడి రిసీవ్డ్ కాపీ ఇచ్చారు తప్ప ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. 3వ తారీఖు నాడు నేను కంప్లైంట్ ఇస్తే 16వ తారీఖు నాడు స్టేషన్లు ఇచ్చాను. ప్లస్ మళ్ళీ ఆడియోలు 20వ తారీఖు 30వ తారీఖు నాడు ఆడియోలు బయటకు వస్తే నేను ఆడియోలు కూడా సబ్మిట్ చేశాను. వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. నిన్న వచ్చేసరికి యాదవ్స్ పచ్చిపాల వెంకన్న తమ్ముడు, వాళ్ళ పిల్లగాళ్ళు బయ్య సిద్ధు అనే పిల్లగాళ్ళు ఇద్దరు కొట్టుకుర్రు, కొట్టుకొని గాయాలైనాయి. మేము ఆడ నిలబడి చూసినందుకు కేవలం మధు మాత్రమే మమ్మల్ని చంపిస్తానికి ప్రయత్నం చేస్తున్నాను, మా మీద తిరగదోలి మళ్ళా పోయి నా మీద ఎస్ఐ గారి కంప్లైంట్ ఇచ్చారు. ఎస్ఐ గారి కంప్లైంట్ ఇస్తే వాళ్ళనేమో మేము ఇచ్చిన కంప్లైంట్లు మేము పట్టించుకోవట్లేదు, తిప్పుతున్నాడు. మాకు సంబంధం లేని మ్యాటర్లో ఎస్ఐ గారు ఫస్ట్ పేరు నా పేరు ఎడవెల్లి మధు, మా తమ్ముని పేరు ఎడవెల్లి పవన్ కళ్యాణ్ అని ఇచ్చి కంప్లైంట్ ఇస్తే
3 రోజులు అవుతుంది, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేడు. మా మీద కేసు చేసినో తెలవట్లేదు, కేసు చేయలేదో తెలవట్లేదు, ఎటువంటి ఎంక్వైరీ చేయట్లేడు. మాకు థ్రెట్ ఉంది సార్, వీళ్ళ వల్ల వీళ్ళు చంపుతామని చూస్తున్నా కానీ మమ్మల్ని అయితే అసలు పట్టించుకోవట్లేడు ఎస్ఐ గారు. మేడంతో వస్తారుకనే ఇక్కడ నెమ్మికల్లో గ్రామ సభ పెట్టి మేడం చేసిన పొరపాటుకు మేడంని నుంచి రిమూవ్ చేసిరు. ప్లస్ ఆ ఉద్యోగస్తుని కూడా యాదగిరిని కూడా గ్రామ పంచాయతీ నుంచి రిమూవ్ చేసిరు. తప్పు జరిగింది, గ్రామ పంచాయతీలో గ్రామ ప్రజలందరూ కలిసి తీర్మానం చేసిరు, అది రికార్డులో మెన్షన్ చేసిరు. దానికి రాజేష్ సార్ వచ్చి గ్రీనింగ్ తో సంతకం పెట్టిను. ఇవన్నీ ఉన్నా కానీ మేడం మీద ఎస్ఐ గారు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేడు. మా కేసు అసలు ఫైల్ చేయట్లేడు. మేము ఎస్సీ ఎస్టీ అల్లా మాదిగోలకు సంబంధించి మాదిగ బాడకావులు లంజవడుకులని అల్లా మెన్షన్ చేసిరు. అయినా కానీ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు సార్. మా మీద ఎస్సీ ఎస్టీ వాళ్ళని, దళితుల్ని మమ్మల్ని తక్కువ అంచనా వేసి తక్కువగా చూసి.
ఎడవెల్లి మధు చేసిన ఆరోపణలకు విలేకరులు గ్రామ కార్యదర్శిని వివరణ కోరారు. నెమ్మికల్ గ్రామంలో 4 మాసాలుగా విధులు నిర్వహించానని తనపై ఆరోపణలు చేసిన ఎడవెల్లి మధుకు ఎలాంటి సంబంధం లేదని ఆమె విలేకరులకు చెప్పారు. మధు, పచ్చిపాల వెంకన్నలకు సంబంధించి నాకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు.
అనపర్తి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి 26వ త్యాగరాజ ఆరాధనోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ కార్యక్రమాలు 8 రోజుల పాటు జరుగుతాయి. ఈ 26వ వార్షికోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించాలని మా కమిటీ నిర్ణయించడం జరిగింది. అనపర్తి పరిసర ప్రాంతాలలో సాంస్కృతిక కళారంగాలతో పాటు ఆధ్యాత్మిక విలువలను పెంపొందించేటటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మా సంస్థ ద్వారా కూడా గత 26 సంవత్సరాలుగా అందిస్తున్నటువంటి సందర్భం. ఎందరో ప్రముఖులైనటువంటి విద్వత్ కలిగిన ప్రవచనకారులు, విద్వాంసులు, సంగీత విద్వాంసులు, నృత్య కళాకారులు ఎందరో మన అనపర్తి ఇచ్చేయడం, వారి ద్వారా మంచి మంచి కార్యక్రమాలను మనం మా సంస్థ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందు తరాలకు మన సంస్కృతిని అందించాలనేటటువంటి సదుద్దేశంతో ఈ సంస్థను నడపడం జరుగుతుంది. శ్రీ శారదా సంగీత కళా సమితి అనపర్తి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి 26వ త్యాగరాజ ఆరాధనోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ కార్యక్రమాలు 8 రోజుల పాటు జరుగుతాయి. ఈ 26వ వార్షికోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించాలని మా కమిటీ నిర్ణయించడం జరిగింది. అనపర్తి పరిసర ప్రాంతాలలో సాంస్కృతిక కళారంగాలతో పాటు ఆధ్యాత్మిక విలువలను పెంపొందించేటటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మా సంస్థ ద్వారా కూడా గత 26 సంవత్సరాలుగా అందిస్తున్నటువంటి సందర్భం. ఎందరో ప్రముఖులైనటువంటి విద్వత్ కలిగిన ప్రవచనకారులు, విద్వాంసులు, సంగీత విద్వాంసులు, నృత్య కళాకారులు ఎందరో మన అనపర్తి ఇచ్చేయడం, వారి ద్వారా మంచి మంచి కార్యక్రమాలను మనం మా సంస్థ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందు తరాలకు మన సంస్కృతిని అందించాలనేటటువంటి సదుద్దేశంతో ఈ సంస్థను నడపడం జరుగుతుంది. శ్రీ శారదా సంగీత కళా సమితి అనపర్తి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి 26వ త్యాగరాజ ఆరాధనోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ కార్యక్రమాలు 8 రోజుల పాటు జరుగుతాయి.
ఈ 26వ వార్షికోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించాలని మా కమిటీ నిర్ణయించడం జరిగింది. అనపర్తి పరిసర ప్రాంతాలలో సాంస్కృతిక కళారంగాలతో పాటు ఆధ్యాత్మిక విలువలను పెంపొందించేటటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మా సంస్థ ద్వారా కూడా గత 26 సంవత్సరాలుగా అందిస్తున్నటువంటి సందర్భం. ఎందరో
తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో శ్రీ శారదా సంగీత కళా సమితి ఆధ్వర్యంలో 26వ శ్రీ త్యాగరాజ ఆరాధనోత్సవాలు అత్యంత వైభవంగా ఆరంభమయ్యాయి. స్థానిక తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన త్యాగరాజ ఆరాధనోత్సవాలు విజయవాడకు చెందిన కళారత్న విద్వాన్ మోదుమూడి సుధాకర్ గాత్ర కచేరీతో ప్రారంభమయ్యాయి. ఆర్తమూరు SBSR charitable trust అధినేత సత్తి బులిస్వామిరెడ్డి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అనపర్తి విజయసాయి ట్రేడర్స్ అధినేత నల్లిమిల్లి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్వాన్ పాలపర్తి నాగేశ్వరరావు వయోలిన్, విద్వాన్ కార్తికేయ ఆదినారాయణ శర్మ మృదంగ సహకారాన్ని అందించిన విద్వాన్ సుధాకర్ గాత్ర కచేరీ ఆహుతులను అలరించింది.
పరిసర
ఇవి ఇప్పటివరకు ఉన్న updates. For more updates keep watching 4 Sides TV.